ఏమంటున్నావు? కేసీఆర్ గొంతు విసుకుతావా? ఆయన ఇంటికి కూడా వీకలేవు. నేను చెప్తున్నా కదా, ఆయన ఇంటికి కూడా వీకలేవు నువ్వు. నీ యూట్యూబర్లు, నీ మేనేజ్ అయిన మీడియా, నీ కేంద్రము భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ కదా. ఇలా బీజేపీలను అడుగుతున్నా, నిన్న అడిగినా ఇవాళ అడుగుతున్నా, ఎందుకు ఖుష్బు స్పందిస్తుంది? ఈ రఘునందన్ రావు, ఈ బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి ఎందుకు స్పందించారు? ఒక మహిళను, ఒక ఆడబిడ్డను పోలీసు వాళ్ళు అంగబట్టి ఎంటికలు బట్టి కురుసభలో కురులు గుంజినట్టు గుంజుతుంటే ఎందుకు మీరు మాట్లాడతలేరు? భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ కాకపోతే మీరు ఎందుకు మాట్లాడతలేరు? నిజంగా ఇది బీఆర్ఎస్ పార్టీ వేసి ఉంటే ఈ ఇష్యూ దేశవ్యాప్తమైన ఇష్యూ ఉండు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగితే. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ జెండా మోసినటువంటి ఆడపిల్ల కురుడు వీకేస్తే, గుంజుతుంటే, కింద పడేస్తే ఎందుకు స్పందిస్తలేరు? అంటే మీ లోపాయకర బంధం బయటపడుతుంది. భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ అని బయటపడుతుంది. ఇది ఒక్కటే కాదు, ఈ తల్లి కురులు బట్టి గుంజుడే కాదు, ఇంకో తల్లి ఆ మహానటి భారతీయ జనతా తెలంగాణ పార్టీ అధ్యక్షులు తమిళిసై గారు, కోదండరామ్ గారేమో పొలిటికల్ లీడర్ కాకపోతాడు, ప్రొఫెసర్ నా జాతి కోసం పార్టీ నుంచి బయటకు వచ్చి కొట్లాడినటువంటి అద్భుతమైన వాయిస్ ఇచ్చినటువంటి దాసోజు శ్రవణ్ ఏమో లీడర్ కాతాడు. ఒక పార్టీ అధ్యక్షుడేమో పొలిటికల్ లీడర్ కాడు కోదండరాము, కానీ పార్టీ కోసం, అంతకంటే ముఖ్యంగా జాతి కోసం పనిచేసినటువంటి ఓ మామూలు కార్యకర్త, అధ్యక్షుడేం కాదు. శ్రవణ్ ఏమో అడ్డం వస్తాడు. అందుకనే చెప్తున్నా, ఇది భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ, ఇది భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నా. నేను ఆషామాషిగా ఏం చెప్పట్లేదు.